Hi hello, welcome to our channel. నేను మీ సిరి వచ్చేసాను. మన విలన్ని తీసుకుని వచ్చేసానన్నమాట. ఆలస్యం చేయకుండా ఇక కథలోకి వెళ్ళిపోదాం. హోటల్ నుంచి బయటకు వచ్చారు జ్ఞాన, అభయ్. దూరంగా పెద్ద మంటల్లో బిల్డింగ్ మునిగిపోతూ కనిపించింది. అటు జ్ఞాన ఇటు అభయ్ ఇద్దరూ చూశారు. వెంటనే ఒక ఆటో ఆపి రవలని అందులో ఎక్కించాడు. అమ్మా, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు, చాలా ఇంపార్టెంట్, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయి అని తల్లికి చెప్పాడు. అభి, ఇబ్బంది ఏం లేదు కదా అని కంగారుగా అడిగింది రవలి అసలు విషయం తెలియక. ఇబ్బంది ఏం లేదమ్మా, వాడు ఇక్కడే పక్కనే షాపింగ్ మాల్లో ఉన్నాడంట, హెల్ప్ కావాలి అన్నాడు అని నవ్వుతూ చెప్పి ఆటో డ్రైవర్కి అడ్రస్ చెప్పి తల్లిని ఇంటికి పంపించేసి వెంటనే బైక్ రివర్స్ చేశాడు అభయ్. ఆ బిల్డింగ్కు ఉన్న మంటలు చూస్తూ అగ్నిమాపక సిబ్బందికి కాల్ కలిపింది జ్ఞాన. కాల్ కట్ చేసిన తర్వాత పక్కకు తిరిగి చూసిన జ్ఞానకి సర్రున ఒక బైక్ దూసుకుపోయింది. అతను ఎవరో కనిపెట్టడానికి ఆమెకి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. వెంటనే కార్ని అభయ్ వెనుక కదిలించింది జ్ఞాన. ఆ బిల్డింగ్ దగ్గర బైక్ కింద పడేసి అందరూ వచ్చారా అని అడిగాడు. అదొక హాస్టల్, 3 అంతస్తుల బిల్డింగ్ అది. కొంతమంది పిల్లలున్నారు అని చెప్పాడు అక్కడి వార్డెన్ చాలా కంగారుగా. అప్పటికే అక్కడ జనం గుమిగూడి ఉన్నారు. ఫైర్ ఇంజిన్ వాళ్ళకి కాల్ చేయకుండా ఏం చేస్తున్నారు? గట్టిగా అరిచి లోపలికి పరిగెత్తాడు అభయ్. ఏయ్, వాళ్ళు వచ్చేస్తున్నారు, రిస్క్ చేయకు అని వెనక నుంచి జ్ఞాన అరుస్తోంది అభయ్ని. ఆలోపే ఆమె మాటలు లెక్క చేయనట్టుగా అభయ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంతో నోట మాట రాలేదు జ్ఞానకి. ఆమె చాలా కంగారు పడిపోయింది అతని పనికి. అక్కడ చుట్టూ ఉన్న ఏ ఒక్కరూ లోపలికి వెళ్ళలేదు. అభయ్ లోపలికి వెళ్ళగానే ఇంకో అతను కూడా లోపలికి దూకాడు. ఇంకొకరు ఎవరో ఎవరికీ తెలియదు, ఎవరూ చూడలేదు కూడా. దాదాపు లోపల 10 మంది వరకు పిల్లలున్నారు. వాళ్ళ వయసు 10 సంవత్సరాల దాకా ఉంటుంది. కొందరు సెకండ్ ఫ్లోర్లో ఇరుక్కుపోతే కొందరు థర్డ్ ఫ్లోర్లో ఇరుక్కుపోయారు. రాత్రి అవడంతో పిల్లలు అప్పటికే పడుకుని పోయారు. సెకండ్ ఫ్లోర్ దగ్గరికి వెళ్ళి ఎంత అరిచినా ఎవరూ పలకలేదు. నిజానికి ఆ అరుపులు అభయ్ని చేరలేదు. పరుగున థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాడు అభయ్. అక్కడ కొంతమంది పిల్లలు భయంతో ఒక మూలన నక్కి నక్కి ఉన్నారు. వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఆ పిల్లల్ని తీసుకురావడానికి లోపలికి దూరాడు. అభయ్ మీద పడాల్సిన స్తంభం చిటికలో మిస్ అయిపోయి ఆ పక్కన పడింది. ఆ పిల్లలంతా భయంతో అరుస్తూ ఏడుస్తూ ఉన్నారు. చెమటలు పట్టేసి ఉన్నాయి. గట్టి గట్టిగా ఏడుస్తున్నారు. వెంటనే వాళ్ళ దగ్గరికి చేరాడు అభయ్. పిల్లలంతా అతని చుట్టేశారు. వాళ్ళని బయటకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసేలోపే తలుపు కాలిపోతూ వాళ్ళకి అడ్డుపడింది. పిల్లలందరూ మళ్ళీ భయంతో అరిచారు చాలా గట్టిగా. ఏం పర్వాలేదు, ఏం పర్లేదు, మనం అందరం వెళ్ళిపోదాం అంటూ వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని అభయ్ ధైర్యం చెప్పసాగాడు.
ఎటు చూసినా మంటలే. ఎలా వెళ్ళాలో నిజానికి అర్థం కాలేదు ఎవరికి. అసలైతే థర్డ్ ఫ్లోర్లో ఏ ఆప్షన్ లేకపోయింది. ఏం చేయాలో తెలియలేదు. చుట్టూ చూస్తున్నాడు అభయ్. వాష్రూమ్ల నుంచి వాటర్ పైపులు పగిలి వాటర్ వస్తూనే ఉంటాయి. పిల్లలందరినీ తడిపేశాడు అభయ్. పొరపాటున మంట తగిలినా ఏం కాకూడదని అతని ఉద్దేశం. అందరినీ తీసుకొని తలుపు దగ్గరికి వచ్చాడు. అక్కడ మండుతున్న చెక్క తలుపు పక్కకు నెట్టాలి అన్న వీలు లేకుండా ఉంది. కనీసం ఏ ఆధారం లేకుండా పోయింది. వెంటనే తను వేసుకున్న షర్టు తీశాడు అభయ్. షర్టుకి నీళ్లు తడిపి ఆ చెక్క తలుపు మీద నీళ్లు పిండుతూ ఉన్నాడు. అప్పటికే ఆ గది అంతా మంటలు వ్యాపించసాగాయి. అతను ఒడుపుగా ఏదో చేస్తున్నాడు. పిల్లలు భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. అభయ్కి అలుపొచ్చేస్తోంది. అతన్ని చూసి పక్కన ఉన్న కొన్ని క్లాతులు తీసుకుని పిల్లలు కూడా అలాగే చేశారు. ఎట్టకేలకు కొంచెం దారిలో మంట తగ్గింది. ఒకరి తర్వాత ఒకరిని బయటికి పంపించేశాడు అభయ్. అతను గబుక్కున బయటికి వచ్చేశాడు. మెట్ల దారి గుండా మంట మండుతూనే కనిపించింది. అతనికి మళ్ళీ ఏం చేయాలో అర్థం కాలేదు. బాల్కనీలో నుంచి దూకడానికి వాళ్ళు చాలా చిన్నపిల్లలైపోయారు. అభయ్కి మతిపోయినట్టుంది. ఎలాగైనా మెట్ల దారి నుంచే వెళ్ళాలి. మెల్లిగా పిల్లలకి అడ్డుగా ఉన్న సెకండ్ ఫ్లోర్కి పంపాడు. అప్పటికే అతనికి మంటలు తాగుతున్నాయి. సెకండ్ ఫ్లోర్లో ఒక అతనున్నాడు. అతని ఫేస్ కర్చీఫ్తో కవర్ చేసి ఉంది. కమ్ ఫాస్ట్ అంటూ గబగబా ఫస్ట్ ఫ్లోర్కి పరిగెత్తి విసురు అని అరిచాడు. అతనెవరో సడన్గా వచ్చేసరికి ఏమీ అర్థం కాలేదు అభయ్కి. అతను అరవడంతో తేరుకుని ఒక్కొక్క పిల్లవాడిని క్యాచ్ వేశాడు అభయ్. ఆ పక్కనే ఉన్న అతను, కింద ఉన్న అతను అభయ్ విసురుతున్న పిల్లవాడిని పట్టేసుకున్నాడు. వాళ్ళ మధ్య దూరం 10 అడుగుల పైనే ఉంది. మంటలు ఎక్కువైపోతున్నాయి. కొంతమంది పిల్లలకు గాయాలయ్యాయి. అందరినీ సేఫ్గా కిందకు చేర్చారు ఇద్దరూ కలిసి. అభయ్ పరిగెత్తుతుంటే సడన్గా మెట్లు విరిగిపోయి అక్కడ మంటలు తగులుకున్నాయి. అప్పటికే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు నీళ్లు చల్లుతున్నారు. మరోవైపు మంటలు వస్తూనే ఉన్నాయి. అతను వెయిట్ చేస్తే అతని చుట్టూ మంటలు అంటుకోవడం ఖాయమని అతనికి కూడా తెలుసు. దూరం వెళ్ళి అభయ్ వెనక కనపడకపోవడంతో మళ్ళీ వెనక్కి వచ్చాడు ఆ వ్యక్తి. త్వరగా రా అని అరిచాడు ఆ కింద ఉన్న అతను అభయ్ని చూస్తూ. బ్రో నువ్వెళ్ళు అభయ్ గట్టిగా చెప్పాడు అతనికి. Are you mad అరిచాడు. చిరునవ్వుతో వెంటనే వెనక్కి అడుగు వేశాడు అభయ్. అప్పటికే మెట్లు దగ్గర విరిగి కింద పడి మంట పైకి పైకి ఎగసిపడుతోంది. అతను తప్పగా కిందకి వెళ్ళిపోయాడు. అందరికీ కిందకి క్షేమంగా వచ్చారు. అభయ్ మాత్రం రాలేదు. అప్పటికే మీడియా వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన కథనాలను రాసుకుంటోంది. అభయ్ కోసం ఆ పిల్లల్ని అడుగుతోంది జ్ఞాన.
ఉలిక్కిపాటుగా అందరూ అభయ్ కోసం చూశారు. అభయ్ రాకపోయేసరికి అక్కడున్న కొందరికి కన్నీళ్లు అలుముకున్నాయి. అందరినీ కాపాడిన అతను ఎక్కడికి పోయాడో అనే భయం. జ్ఞానకి గుండె బరువెక్కింది. తన ఆఫీస్లో వర్క్ చేసి సరదాగా నవ్విస్తూ ఉండే ఎంప్లాయ్ ఇక లేడు అనుకోగానే ఆమెకి కష్టంగా ఉంది. అక్కడ ఎవరూ సరిగ్గా అభయ్ని చూడలేదు. లోపలికి వెళ్ళిన ఇంకొక అతను బయటికి రాగానే అతనే అభయ్ అని అక్కడున్నందరూ అనుకుంటుంటే జ్ఞానకి నమ్మకం కలగలేదు. ఖచ్చితంగా తను అభయ్ వెళ్ళేది చూసింది. మరి వీళ్ళేంటి అభయ్ అక్కడికి రానట్టు మాట్లాడతారు అనుకుంటోంది జ్ఞాన. అక్కడి నుంచి గాయపడిన వారిని మెల్లిగా హాస్పిటల్కి, బాగున్న వారిని ఇళ్ళకి తరలిస్తున్నారు. ఒక్కొక్కరిగా అక్కడి నుంచి నిష్క్రమిస్తున్నారు. ఫైర్ ఇంజన్ వాళ్ళు మంటలార్పుతూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది నిజమే అని నమ్మకం కలగట్లేదు జ్ఞానకి. అభయ్ లోపలే ఉన్నాడు. తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది చాలా చాలా దిగులుగా. అర్ధరాత్రి వరకు కొడుకు కోసం చూస్తూనే ఉంది రవలి. ఫైర్ యాక్సిడెంట్ అయిన సంగతి న్యూస్లో తెలుస్తుంటే ఎందుకో ఆమెకి మనసంతా చాలా భయంగా మారిపోయింది. తన కొడుకు ఏమయ్యాడు అని ఆలోచిస్తోంది. ఎప్పుడో వచ్చాడు అభయ్. కొడుకు బైక్ శబ్దం విని ఆతృతగా బయటకొచ్చింది రవలి. మాసిన చిరిగిన కాలిన బట్టలతో ముఖమంతా మసిపూసుకుని ఇంటికి వచ్చాడు అభయ్. కొడుకుని అలా చూడగానే కాళ్ళు చేతులు రవలికి అసలు ఆల్లేదు. అభి అంటూ కంగారుగా కొడుకు దగ్గరికి వచ్చింది రవలి. ఏమైందిరా, ఈ గాయాలేంటి, ఇంతవరకు ఎక్కడున్నావు అని ఓవైపు ప్రశ్నిస్తూనే అభిని ఇంట్లోకి తీసుకొచ్చింది రవలి. అమ్మా, ఇవి పై పైన అయిపోయిన గాయాలు, నువ్వు కంగారు పడకు, లోపల గాయాలేం లేవు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా చాలు అని అన్నాడు అభయ్ తల్లితో. డాక్టర్ని పిలువు, ఇంకేం మాట్లాడకు అని కన్నీళ్లతో అభయ్ చేతిని పట్టుకుని గదిలోకి తీసుకొచ్చింది రవలి. అమ్మా ఏం కాలేదు నాకు అని నచ్చ చెప్తుంటే రవలి అసలు విననేలేదు. తప్పక ఆ టైంలో తెలిసిన డాక్టర్కి కాల్ చేయాల్సి వచ్చింది అతనికి. ఆయన కూడా అదే వీధిలో ఉండడంతో వెంటనే వచ్చాడు అభయ్ వాళ్ళ ఇంటికి. అప్పటికే ఫ్రెష్ అయి కూర్చున్నాడు అభయ్. అభయ్ శరీరం మీద కాలిన గాయాలకు ట్రీట్మెంట్ చేసి, అభయ్ అసలేం జరిగింది అని అడిగాడు ఆయన. చిన్న యాక్సిడెంట్ అంకుల్ అని అభయ్ చెప్తుంటే ఆయన నమ్మలేకపోయాడు. ఎంతైనా డాక్టర్ కదా, అది యాక్సిడెంట్ అయిన గాయాల లేక మంటల్లో పడి బయటికి వస్తే ఉన్నట్టు గాయాల్లో అలా ఉన్నాయి, అర్థమైపోయాయి అతనికి. అభి అబద్ధం చెప్పకు అని వెంటనే అంది రవలి. నిజమమ్మా, తల్లితో చెప్పి కళ్ళతోనే డాక్టర్కి సైగ చేశాడు. ఆ తర్వాత చెప్తాను అన్నట్టుగా ఆయన మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
ఒక గ్లాస్ పాలు వేడి చేసి తీసుకొచ్చి కొడుకు చేత తాగించి టాబ్లెట్లు వేసింది. పడుకో అభి అంటూ పక్కనే కూర్చుంది రవలి. నిజంగా నాకేం కాలేదమ్మా, నువ్వెళ్ళి పడుకో అన్నాడు అతను తల్లినే చూస్తూ. అభి తలని ఒడిలోకి తీసుకుని, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది అభి, మాట్లాడకుండా పడుకో అని అభయ్ తల నిమురుతోంది రవలి. అంతకంటే మాటలు పొడిగించలేకపోయాడు అభయ్. కారణం తను ప్రమాదంలో పడి తప్పించుకున్నాడు అనే విషయాలు తెలిస్తే తన తల్లి తట్టుకోలేదు. వాళ్ళకి ఎవరూ లేరు, ఒకరికొకరు మాత్రమే ఉన్నాడు. తన కొడుకు ఏమవుతుందో అనే భయం ఆమెలో ఉంది. కళ్ళు మూసుకున్నాడు. మెడిసిన్స్ వల్ల నిద్రపడుతున్న గాయాలు మంట పెడుతున్నాయి. అలాగే కదులుతూ మెదులుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు అభయ్. శివ, నేను మన మేడం గారు పిలుస్తున్నారు అని మేనేజర్ చెప్పగానే చాలా ఆశ్చర్యంగా అనిపించింది శివకి. నేనేమైనా వెధవ పని చేస్తానా, మేడం పని కట్టుకుని పిలుస్తోంది అని మనసులో అనుకుంటూ జ్ఞాన క్యాబిన్ వైపుకు అడుగులు వేశాడు శివ. కథ కొనసాగుతోంది. ఇంతకీ శివని జ్ఞాన ఎందుకు పిలిచినట్టు? అభయ్ గురించి జ్ఞానకు తెలుస్తుందా లేదా? ఇప్పుడు జ్ఞాన రియాక్షన్ ఏముంటుంది? అభయ్ గురించి ఆమె తెలుసుకోవాలి అనుకుంటుందా? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఇప్పుడు చాలా మామూలుగా స్టార్ట్ అయిన ఈ స్టోరీ మీకు ముందు ముందు బాగా ఎంటర్టైన్ చేస్తుందని నేను తప్పకుండా చెప్తున్నాను. మిస్ అవ్వకుండా చూసి మీ స్నేహితులకి షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.